మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విశాఖ ఉక్కు కర్మాగారానికి పునరుద్ధరణ ప్యాకేజీ 11,440 కోట్లు కేటాయించారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రకటన జరిగిన తర్వాత మొదటిసారిగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారు, అదేవిధంగా సహాయ మంత్రి గారు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు మొట్టమొదటిసారిగా రేపు ఉదయం 30వ తేదీ ఉదయం 8 గంటలకి విశాఖ విమానాశ్రయానికి వస్తున్నారు. ఈ యొక్క విమానాశ్రయానికి వస్తున్నట్టు ఆయన వారిద్దరికీ కూడా ఘనస్వాగతం పలకాలని మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం 20 వార్డుల నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు ఒక 1000 మంది బైకుల మీద, ఒక 100 కార్లతో ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ వరకు భారీ ర్యాలీ, గజమాల, తీన్మార్, డీజే అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు, మన స్టీల్ ప్లాంట్ లేనిదే అసలు గాజువాక విశాఖపట్నం జిల్లానే లేదు. గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం అప్పుడు ఎన్డీఏ కూటమి అధికారులు ఉన్నప్పుడు 1333 కోట్లు ఇచ్చి ఆదుకున్నది మా భారతీయ జనతా పార్టీయే. ఇప్పుడు కూడా కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి గారు 11,440 కోట్లు ఇచ్చి ఉక్కు కర్మాగారాన్ని ఆదుకున్నారు. దాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఒక ప్రత్యేక ఇష్యూగా తీసుకోవడం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి నాయకులు జనసేన, బీజేపీ, టీడీపీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మన రాష్ట్ర సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మన విశాఖ ఎంపీ గారు శ్రీభరత్ గారికి, మాజీ ఎంపీ గారు శ్రీ జీవీఎల్ గారికి, మా సెయిల్ డైరెక్టర్ గారు శ్రీ కాశీ విశ్వనాథ్ గారికి, మాజీ ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా మన గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కూటమి విజయం. అటు రాష్ట్రంలోనూ ఇటు కేంద్రంలోనూ కూడా కూటమి అధికారులు ఉంది కాబట్టి ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ఇవన్నీ మనం సాధించుకోగలిగాం. ఇటీవలే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విశాఖ జిల్లా వచ్చినప్పుడు మనకి రైల్వే జోన్ కి ఎన్నో ఏళ్ల కల రైల్వే జోన్ భవనానికి కూడా భూమి పూజ నిర్వహించడం జరిగింది. 2 లక్షల కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మరొక్కసారి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.